ఓం మహాగణపతే నమః. జూన్ 6వ తేదీ నుంచి జూలై 28వ తేదీ వరకు మనకు ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం అనేది జరుగుతుంది. అది కుజుడు మరియు కేతువు, ఈ రెండు గ్రహాలు మనకు సింహరాశిలో కలయిక అనేది ఏర్పడుతుంది. రెండు గ్రహాల యొక్క సంచారము మనకు సింహరాశిలో ఉంటుంది. అయితే కుజుడు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము, అదేవిధంగా కేతువు కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము. ఈ రెండు గ్రహాలు అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశిలో మనకు సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ద్వాదశ రాశుల వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రభావాలను, ఫలితాలను చూపిస్తుంది. ఈ వీడియోలో మనము ఆ ఫలితాలు ఏంటివి అనేవి చూద్దాము. ముఖ్యంగా శనివత్ రాహు, కుజవత్ కేతువు అని కూడా అంటారు. అంటే ఇప్పుడు కుజుడు కేతువు రెండు గ్రహాలు కలయిక అనేది చాలా అధికమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. అది కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రభావం కాబట్టి దీనివల్ల ఏవి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతున్నాయి, అదేవిధంగా ఎటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, తద్వారా మంచి ఫలితాలు మనము ఈ యొక్క కలయిక వల్ల పొందవచ్చు చూద్దాం. మేషరాశి వారికి ఈ కుజుడు కేతువు సింహరాశిలో కలయిక వల్ల జూన్ 6వ తేదీ నుంచి జూలై 28వ తేదీ వరకు కలిగేటటువంటి ఫలితాలను కనుక మనం చూసినట్టయితే, ముందుగానే అనుకున్నట్టుగా ఈ రెండు గ్రహాలు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహాలు. అందున పంచమ స్థానము ఏదైతే మేషరాశికి పంచమ స్థానము అయినటువంటి సింహరాశిలో సంచారం చేస్తున్నాయి కాబట్టి ముఖ్యంగా పంచమ స్థానము మనకి సంతానానికి సంబంధించినటువంటి స్థానము కాబట్టి మీరు సంతానంతో అగ్రెసివ్గా ఉండకుండా ఉండడం అనేది మంచిది. సంతానంతో ఈ సమయంలో అంటే ఈ నెల 20 రోజులు కాలం పాటు సంతానంతో కాస్త ఇబ్బందులు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మేషరాశి వారు సంయమనం పాటించండి. ముఖ్యంగా పంచమ స్థానము అనేది మనకు ఆలోచనకు సంబంధించినటువంటి స్థానము. అందున కుజుడు అగ్రెసివ్ అంటే అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్లానెట్ కాబట్టి అగ్రెసివ్గా మీరు మారేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క ఆలోచనలు అగ్రెసివ్గా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే కేతువు అనేది, కేతువు యొక్క కారకత్వం కనుక మనం చూసినట్టయితే కేతువు హెడ్లెస్ ప్లానెట్. అంటే రాహు కేతువులో కేతువు తోక భాగము, రాహు తల భాగంగా మనం పరిగణిస్తాము. అయితే కేతువు తోక భాగం కాబట్టి హెడ్లెస్ కాబట్టి ఆలోచనలు అంతగా అనుకూలంగా ఉండవు. అంటే మీ యొక్క అనాలోచిత కారణంగా ఇబ్బందులు పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. మీరు ఏదైనా నిర్ణయం తీసుకుంటే దానికి ఆ నిర్ణయము సరి అయినది కాకపోయేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మేషరాశి వారు ఏదైనా ఆలోచించేటప్పుడు కాస్త ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఈ సందర్భంలో అంటే ఈ జూన్ 6వ తేదీ నుంచి జూన్ 28వ తేదీ వరకు ఉంటుంది.
అయితే ముఖ్యంగా చూసినట్టయితే మనకు పంచమ స్థానం అనేది ప్రేమకు సంబంధించినటువంటి స్థానం కూడా. అంటే మనకు ప్రేమించిన వారితో అగ్రెసివ్గా ఉండడము, ఈగోగా ఉండడము, తొందరపాటు నిర్ణయాలు వల్ల ఇబ్బంది పడడము, లేదా తొందరపాటుతో ఏదైనా అగ్రెసివ్గా వాళ్ళని అనడము, అలాంటి వల్ల కాస్త ఇబ్బందులు, మనస్పర్ధలు వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మనకు పంచమ స్థానం అనేది ఇన్వెస్ట్మెంట్కు సంబంధించినటువంటి స్థానం కూడా. కాబట్టి అనాలోచితంగా ఇన్వెస్ట్మెంట్స్ చేయడం వల్ల మేషరాశి వారికి ఇబ్బంది కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ జూన్ 6వ తేదీ నుంచి జూలై 28వ తేదీ వరకు దాదాపు మనకు ఒక నెల 20 రోజుల పాటు ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ కనుక చేస్తున్నట్టయితే దానికి 1కి 2 సార్లు ఆలోచించి లేదా ఎవరి సలహాలైనా తీసుకున్న తర్వాత ప్రశాంతంగా ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. అయితే ఇది ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయము, ఎటువంటి సందర్భాల్లో కూడా కోపం తెచ్చుకోకుండా ఉండడము, అదేవిధంగా సంతానంతో కానీ ప్రేమించిన వారితో కానీ హైపర్గా అగ్రెసివ్గా ఉండకుండా ఉండడం అనేది ఈ నెల 20 రోజుల పాటు మీకు ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. అయితే దీనిలో మనము పాజిటివ్గా కనుక చూసుకున్నట్టయితే ముఖ్యంగా పంచమ స్థానం అనేది స్పిరిచువాలిటీకి కూడా మనకు సంబంధించినటువంటి స్థానంగా మనం చూసుకోవచ్చు. స్పిరిచువల్ గ్రోత్కు సంబంధించింది కూడా మనము పరిగణలోకి తీసుకోవచ్చు. అయితే ఈ అగ్నితత్వ గ్రహాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి అగ్నితత్వం అంటేనే ప్యూరిటీ. కాబట్టి ఈ యొక్క ప్యూరిటీ సంబంధించినటువంటి అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహాలు పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాయి. కాబట్టి స్పిరిచువల్ గ్రోత్ కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే మేషరాశి వారికి చక్కటి స్పిరిచువల్ గ్రోత్ అనేది ఈ సమయంలో అంటే జూన్ 6వ తేదీ నుంచి జూలై 28వ తేదీ వరకు కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. మంచి మంత్ర సాధన అంటే స్పిరిచువల్ గ్రోత్కు మంత్ర సాధనకు లేదా దైవాన్ని కొలిచేయడానికి మనకు చక్కటి ఇది ఈ యొక్క సమయం అనేది ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు ఈ యొక్క అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని మనము మనకు అనుకూలంగా మార్చుకున్నట్టయితే మంచి స్పిరిచువల్ గ్రోత్ అనేది మీకు కలుగుతుంది. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. అయితే మనకు కేతు 5వ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ధన రాబడి అనేది తప్పకుండా మనకు ఈ ఈ ఈ యొక్క సమయంలో ఉంటుంది. అయితే ఒక చేత్తో రాబడి ఉంటుంది, ఒక చేత్తో ఖర్చు కూడా ఖచ్చితంగా ఉంటుంది. సంతానం యొక్క ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త పడాలి. అదేవిధంగా ఈ యొక్క ప్రేమకు సంబంధించినటువంటి విషయాల్లో, అదేవిధంగా సంతానానికి సంబంధించిన విషయాల్లో మాత్రం కాస్త సవాళ్ళను ఎదుర్కోవాల్సినటువంటి అవకాశం అనేది వస్తూ ఉంటుంది. ఇక కుజుడు 5వ స్థానంలో సంచారం అనేది కన్ఫ్యూజన్గా ఉంటుంది, చిన్న చిన్న కోపాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలను కనుక మేషరాశి వారు మీరు జాగ్రత్త పడినట్టయితే మంచి ఫలితాలు అనేవి ఈ యొక్క జూన్ 6 నుంచి జూలై 28 తారీఖు వరకు పొందవచ్చు. అయితే మనకు ఈ అగ్నితత్వానికి సంబంధించినటువంటి రెండు గ్రహాలు కుజుడు అదేవిధంగా కేతు సింహరాశిలో ఉండడం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక చూసినట్టయితే కుజునికి ముఖ్యంగా ప్రతిరోజు లేదా మంగళవారం 108 సార్లు కుజ బీజ మంత్రము పఠించడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఏదైతే కుజుని వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూల ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మంగళవారము ఫాస్టింగ్ ఉపవాసం చేయడం వల్ల కూడా మీకు ఈ యొక్క కాంబినేషన్ వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠనం, ఎవరైతే హనుమంతుని భక్తులు ఉంటారో మీ హనుమంతుని కూడా ఆంజనేయ స్వామిని మీరు పూజించడం వల్ల, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క కాంబినేషన్స్ వల్ల కలుగుతాయి. అంతేకాకుండా కేతు మంత్రం, ఎందువల్ల అంటే రెండు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది కాబట్టి కేతు బీజ మంత్రం కూడా ఓం శ్రాం శ్రీం శ్రౌం సహా కేతవే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని కూడా పఠించుకోవడం వల్ల చక్కని ఫలితాలు కలుగుతాయి. మంగళవారం కానీ శనివారం కానీ 108 సార్లు పఠించుకోవడం వల్ల కేతు వల్ల కలిగేటటువంటి ఏదైతే చిన్న చిన్న తగాదాలు కానీ, గాయాలు కానీ, ప్రమాదాలు కానీ ఏదైతే ఉన్నాయో అవి కూడా కలగకుండా మంచి ఫలితాలు కలిగేటటువంటి అవకాశాలు కేతుగ్రహం వల్ల ఈ యొక్క మంత్ర పఠనం వల్ల కలిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా కేతు యొక్క కేతు మన గణేశుడు, అదేవిధంగా వినాయకుడు కారకత్వం వహిస్తాడు. కేతు యొక్క లార్డ్ అంటే కేతు గ్రహాధిపతి వినాయకుడు కాబట్టి ఆ వినాయకుడిని పూజించడం వల్ల, గణేషుని పూజించడం వల్ల కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. గణపతి హోమం లాంటి పూజలు చేయించుకున్నా కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క ఏదైతే మన సంచారం వల్ల కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రెండు అగ్నితత్వ గ్రహాలు మనకు అగ్నితత్వ రాశుల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.